Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మా మదనపల్లి మార్కెట్లో బాక్సులు కూడా మార్చారు, మోడల్స్ మార్చారు కదా ఫ్రెండ్స్. 11 గ్రేడ్ కాయలు పెట్టేశారు బాక్సులు అన్నిటికీ. అలాగే ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 7వ తారీఖున మార్చి నెల 2025వ సంవత్సరం. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. 11 గ్రేడ్ బాక్సులు అనమాట. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ మదనపల్లి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 130 నుంచి 180, 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 200 టాప్.